నా భర్త కూడా చేయకుండా అంటే బియ్యం లేవు, డబ్బు లేదు. ఆ స్థితిలో ఈ పొద్దు ఈడు ఈ స్థితికి తెచ్చాడంటే ఇంతకన్నా దేవుడు నాకు అదృష్టం కొడుకు ఇచ్చాడని కదా సరే నేను భావిస్తాను. అంతే. నాకు అట్లా నీళ్ళు అప్పటికి ఇప్పటికి నాలోగా నానే తెలుసుకుంటాను. నా కొడుకు ఇంత ఎదిగాడని అంటే పల్లెటూరు కుర్రోళ్ళ చెప్పలేను నన్ను. అంతే చాలు. ఈ సత్యకాలానికి నా కొడుకు తాను కాళ్ళ మీద నిలబడి చేసుకుని తింటాడంటే అదే నాకు 10,000 వరాలు. అంతకన్నా నాకు ఎక్కువ ఏం లేదు. ఇంతవరకు చేసి ఇంత ఈతల శీతల నన్ను ఉండానంటే ఆ ఖజీరు నా కొడుకు నేర్పించింది ఇదంతా. ఇంత పెరిగాడా, ఇంత తెలివితేటలుంటే ఇంత అలా చేస్తాడంటే ఇంకా నాకు ఇంతకన్నా ఎక్కువైంది దేవుడు చాలు ఇంతే అనక సరే నన్ను సంతోషం పడ్డాను. అంతే చాలు నాకు.